రైతుల పురోగతిలోనే నిజమైన అభివృద్ధి దాగుందని ప్రభుత్వం వ్యాఖ్యానించింది. హైదరాబాద్లో నాబార్డు రుణ ప్రణాళిక కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. రైతును కాపాడకుండా, అన్నదాతను పెంచకుండా ఏ వ్యవస్థను బాగుచేసే అవకాశం లేదని మంత్రి తుమ్మల వెల్లడించారు. ఆర్థిక అక్షరాస్యత, డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించాలని భట్టి విక్రమార్క సూచించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను హైదరాబాద్ కార్యాలయంలో నాబార్డు సంస్థ రుణ ప్రణాళికను విడుదల చేసింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైతుల అభివృద్ధితోనే రాష్ట్రంలో నిజమైన పురోగతి సిద్ధిస్తుందని భట్టి విక్రమార్క తెలిపారు. ఈ ఏడాది వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నామన్న ఉప ముఖ్యమంత్రి డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సాహకానికి బ్యాంకర్లు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సూక్ష్మ పరిశ్రమలు, స్టార్టప్లకు హబ్గా తెలంగాణ నిలుస్తోందని వెల్లడించారు. రాష్ట్రంలో ఆర్థిక అక్షరాస్యత, డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించాలని భట్టి విక్రమార్క సూచించారు.
Telangana's economic growth and NABARD's role, Telangana continues to be one of India's fastest growing states, with a projected gross state domestic product G S D P of fifteen point two lakh crores, growing at a fourteen point five percent rate, which is very good. Our per capita income has risen to three point five six lakh, which is also very good when you compare with many other states. Reflecting the increasing prosperity of our people is what indicates. But true progress is measured not just in numbers, but in how well we uplift our farmers, M S M Es, and rural communities. NABARD is an indispensable partner in the journey, providing access to credit for agriculture and allied activities. As our agriculture minister mentioned, the way the agriculture production is growing and the activity is also going in this state of Telangana. Highest production of paddy this year in the history of the entire the then combined state, and even the after bifurcation also the state highest production has taken place in this year only. So support for farmer producer organization, infrastructure development in rural areas, financial inclusion and digital banking for undeserved communities.
రైతును కాపాడకుండా ఏ వ్యవస్థను అభివృద్ధి చేయలేమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న వ్యవసాయ రంగానికి బ్యాంకర్లు మద్దతివ్వాలని కోరారు. ఆయిల్ పామ్, చేపల పెంపకం, నూనె గింజల పంటలకు ఇతోధిక సాయం చేయాలని సూచించారు. పంట ప్రాసెసింగ్, స్టోరేజ్ యూనిట్లు, హార్టికల్చర్ను పెంపొందించేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వేల కోట్లు ఎగ్గొడుతున్న వ్యాపారస్తులకు రుణాలిచ్చి చిన్న రైతులను మాత్రం ఇబ్బంది పెట్టడం సరికాదని హితవు పలికారు.
మీరు ఒక్కసారి వెరిఫై చేస్తే రైతాంగానికి ఇచ్చినటువంటి లోన్ పర్సంటేజ్ ఏంటి, మేము ఎగ్గొట్టినటువంటి పర్సంటేజ్ ఎంత, మీరు ఇచ్చినటువంటి నాన్ అగ్రికల్చర్ లోన్స్ ఇచ్చినటువంటి అమౌంట్ ఎంత, వాళ్ళు ఎగ్గొట్టినటువంటి అమౌంట్ ఎంత, మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా దగ్గర కూడా మాకున్న ఎకరాన్ని మీరు తాకట్టు పెట్టుకొని అప్పిస్తున్నారు. ఇవ్వకపోతే తలుపో గేటో, ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, ఒక గేటు, ఇంటి గేటుని మీరు తీసేశారు అప్పు లేదని. అంటే మరి వేల కోట్లు తీసుకున్న వాళ్ళకి ఏం చేస్తున్నారని ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళకి కూడా మీరు తాకట్టు పెట్టుకొని ఇచ్చి ఉండాలి కదా. అటువంటి అమౌంట్ని మీరు ఎందుకు రికవరీ చేయలేకపోతున్నారు? కాబట్టి దయచేసి దాని మీద మనసు పెట్టండి. ఆ చిన్న వార్తే కావచ్చు, కానీ రైతు గేటుని మీరు తీసుకెళ్లారంటే అది మాకు అవమానం అవుతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలకి దూరంగా ఉండి, రైతుకి అప్పే కాదు, అతని కుటుంబ అవసరాలు ఇంకుంటాయి. అతని ఇంట్లో పిల్లలు చదువుకుంటుంది, లేకపోతే హాస్పిటల్ ఉంటుంది, లేకపోతే ఇల్లు కట్టుకుంటారు. ఇప్పుడు రేపు బట్టి గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఐదు లక్షలకి కాదు మాకు తెలుసు, ఇంకొక లక్ష లక్షన్నర ఇస్తే అతను మంచిగా ఇల్లు కట్టుకునే అవకాశం వస్తుంది. అందుకని మీరు ఇచ్చేటటువంటి పరపతి ఆ కుటుంబం టోటల్ గా ఉండే అవసరాలు తీర్చేటట్టుగా ఉండాలి. కాబట్టి దయచేసి ఈ యొక్క క్రెడిట్ ప్లాన్ లో మీరు ఇచ్చినటువంటి ఫోకస్ పేపరు సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి, మానవీయ కోణంలో ఉండాలి.